హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ యాభై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. వాళ్ళు తమ కూతుర్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అనుకున్నారు అందరూ కూడా. ఆధార్ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో ఆతృతగా తన విషయం మొత్తం చెప్పేసి హడావిడిగా వాళ్ళని పెళ్లికి ఒప్పుకోమని అడిగాడు. ఆధార్ ఆతృత తెలిసిన తల్లిదండ్రులు కాదన్నా ఒప్పుకోడు అనుకుని పెళ్ళైన పిల్లని మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఎదురు చెప్పే సాహసం చేయలేక సరే అని ఒప్పుకున్నారు. ఊరికి వెళ్ళిన అనురాధ ఎలాంటి కబురు తీసుకొస్తుందో అర్థం కాక, ఏం పెన్ చేయాలో తెలియక తల్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు దేవ్. ఇక ఎదురు చూడడం తన వల్ల కాక తల్లికి ఫోన్ చేశాడు. వస్తున్నాను, ఐదు నిమిషాల్లో నేను నీ ముందు ఉంటాను అని చెప్పింది అనురాధ. ఇంత తొందరగా వచ్చేస్తుందా? అదేంటి అంత దూరం వెళ్ళి వెంటనే రావడం ఏంటి? ఏం జరిగి ఉంటుంది అని తల్లి ఎప్పుడెప్పుడు వస్తుందో అని గుమ్మం వైపుకు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు దేవ్. తల్లి అన్నట్లుగానే ఐదు నిమిషాల తర్వాత ఇంటికి చేరుకుంది చాలా సంతోషంగా. తల్లి ఆనందాన్ని చూస్తూ వచ్చి భుజాలు పట్టుకుని, ఏం జరిగింది అమ్మా, అంశు ఏమంది అని అడిగాడు దేవ్. జరిగింది మొత్తం దేవ్కి చెప్పింది అనురాధ. అదంతా విని సంతోషించాలో బాధపడాలో అర్థం కాలేదు దేవ్కి. ఆ ఆధార్ అక్కడే ఉన్నాడు. అతని గురించి అభి అలా మాట్లాడాడు అనగాడే అనగానే మనసుకు బాధగా అనిపించింది. తల్లిని అవమానించారు అంటే తట్టుకోలేకపోయాడు. ఆలోచనలో ఉన్న కొడుకుని చూస్తూ, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు దేవ్? అంశుకి నువ్వంటే ఇష్టమని తెలిసిపోయింది కదా. నీకు ఇలాంటి సమస్య ఉన్నా కూడా నువ్వే కావాలి అని అంటుంది కదా. ఇక వెళ్ళి అంశుని తీసుకురాపో అని అంది అనురాధ. లేదమ్మా, నేను తీసుకురాను, తనంతట తనుగా రావాలి నా దగ్గరికి అన్నాడు దేవ్. మూర్ఖంగా మాట్లాడకు, తను వచ్చే పరిస్థితిలో లేదు. చెప్పాను కదా వాళ్ళ అన్నయ్య బెదిరిస్తున్నాడు. అదే నువ్వే వెళ్ళి తీసుకొచ్చావనుకో ఏమీ చేయలేడు కదా అని అంది అనురాధ. కానీ ఏమని తీసుకురాను? నా భార్య, నా సొంతం, నాది అంటూ తీసుకురానా? అలా చేయలేకే కదా ఈ బాధంతా అని అన్నాడు దేవ్. అలా అంటావేంట్రా, తనకి ఇష్టం కాబట్టి ఎలాగైనా నువ్వు తీసుకొస్తావు అనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? తను ఎలా వస్తుంది? తన పరిస్థితి చూస్తే అలా ఉంది, నీ పరిస్థితి చూస్తే ఇలా ఉంది. అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు. అసలైనా నీకెందుకు ఇలా జరుగుతుందో ఏమీ తెలియడం లేదు. ఈరోజు సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి విషయం కనుక్కుంటాను. ఆయన దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారేమో అని అంది అనురాధ.
ఎవరైనా నమ్ముతారా అమ్మా ఇది అన్నాడు దేవ్ కొంచెం బాధగా. మన అదృష్టం రా, చూద్దాము. ఏదీ ప్రయత్నించకుండా ఇలాగే ఉంటే ఎలా చెప్పు? ఏదో ఒక పరిష్కారం దొరక్కపోదా? కానీ అంశు పరిస్థితి ఏంటి? పాపం తను ఎంతలా బాధపడుతుందో. వాళ్ళ అన్నయ్యకు ఎదురు తిరిగి నీ దగ్గరికి రాలేక, ఇటు చూస్తే నువ్వు వెళ్ళి తీసుకురాను అంటున్నావు. ఏంటో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ముందు నీ సమస్య తీర్చడానికైనా ఏదైనా మార్గం దొరుకుతుందేమో చూస్తాను అని అంది అనురాధ. ఆ సాయంత్రమే గుడికి వెళ్ళి గుడిలో ఉన్న సిద్ధాంతిని కలిసి విషయం మొత్తం చెప్పింది అనురాధ. ఆయన ఆశ్చర్యంగా చూశాడు. ఇలాంటివన్నీ పాతకాలంలో ఉన్నాయి, కానీ ఈ కాలంలో కూడా జరుగుతున్నాయా? ఇంతవరకు ఇలాంటి సమస్యతో నా దగ్గరికి ఎవరూ రాలేదమ్మా. అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటో కూడా నాకు తెలియదు. మీరు ఒక పని చేయండి. కాశీలో ఒక సాధువు ఉన్నాడు. ఆయన చాలా గొప్పవాడు, అన్ని విషయాలు అవగాహన ఉన్నవాడు. ఆయన మీ సమస్యకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడేమో, అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు ఆ సిద్ధాంతి. ఇప్పుడు కాశీకా అని అంది అనురాధ. తన ఆలోచన అంతా అంశుపై ఉంది. మీ సమస్య అంత చిన్నది కాదు అని మీకు తెలుస్తుంది అనుకుంటా. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడికి వెళ్ళి మీ సమస్యను వివరించండి. ఆయనే మీకు పరిష్కారం చెప్తారు. అసలు ఇదంతా ఏంటో చెప్పగలిగే శక్తి కేవలం ఆ సాధువుకు మాత్రమే ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇంతకు మించి వేరే పరిష్కారం లేదు అని చెప్పాడు సిద్ధాంతి. వెంటనే ఆయన దగ్గర ఆ సాధువు వివరాలు మొత్తం తీసుకుని ఇంటికి వచ్చింది అనురాధ. దేవ్కి విషయం మొత్తం చెప్పింది. ఎంత దూరం వెళ్ళినా నా సమస్య తీరదమ్మా అని అన్నాడు దేవ్. అసలు ప్రయత్నం చేయకుండా అలా అనడం సరికాదు. ఉదయాన్నే మనం బయలుదేరదాం అని అంది అనురాధ. కానీ అమ్మా, అక్కడ అంశు పరిస్థితి అని అన్నాడు దేవ్. నువ్వే చెప్పావు కదరా నువ్వు వెళ్ళి తీసుకురాలేను అని. తను కూడా వచ్చే పరిస్థితిలో లేదు. ఏదైనా అనర్థం జరగకముందే మనం త్వరగా ఏదో ఒకటి చేయాలి అంది అనురాధ. కానీ అమ్మా, అంశుకి ఒక మాట చెప్తాను అన్నాడు దేవ్. త్వరగా కానీ మనం వెళ్ళి రావడానికి మూడు నాలుగు రోజులు పట్టొచ్చు అని అంది అనురాధ. లేదమ్మా, మనం ఫ్లైట్లో వెళ్దాం. తొందరగా వెళ్ళి తొందరగా వద్దాం. అంశు మళ్ళీ ఇబ్బంది పడుతుంది అని అన్నాడు దేవ్. సరే, ముందు అంశుతో మాట్లాడు అని చెప్పింది అనురాధ.
సరే అంటూ ఫోన్ తీసుకొని తన గదిలోకి వెళ్తున్న సమయంలోనే అంశునే ఫోన్ చేసింది దేవ్కి. ఇంట్లో ఎవరు లేని సమయంలో తన గదిలో డోర్ వేసుకుని దేవ్కి ఫోన్ చేసింది అంశు. చాలా సంతోషంగా నాలుగడుగుల్లో తన గదిని చేరుకొని డోర్ వేసుకుని ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తడం ఎత్తడంతోనే I love you అంది అంశు. ఆ మాటతో ఇన్నాళ్ళుగా తను పడిన బాధంతా దూది పుంజలాగా ఎగిరిపోయింది దేవ్ మనసులో. కానీ I love you two అనలేకపోయాడు. బాగున్నావా అని అడిగాడు దేవ్. నీ దగ్గర లేకుండా ఎలా ఉంటాను, బాగుంటా అనుకుంటున్నావా అని అంది అంశు. తెలుసు, అమ్మ చెప్పింది ఇప్పుడే అని అన్నాడు దేవ్. చెప్పిందా అత్తయ్య? అయితే వచ్చి నన్ను తీసుకువెళ్ళు అని అంది అంశు. నేను నిన్ను తీసుకురాలేను అంశు, నువ్వే రావాలి. నా సమస్య ఏంటో నీకు తెలిసాక కూడా ఇలా అడగొద్దు అని అన్నాడు. కానీ నేను వచ్చే పరిస్థితిలో లేను అని అంది అంశు. బాధపడకు, ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది. అమ్మ ఈరోజు వెళ్ళి పూజారిని కలిసింది. మేము రేపు ఉదయాన్నే వారణాసికి బయలుదేరుతున్నాం. అక్కడ సిద్ధాంతి చెప్పిన సాధువును కలిసి మా సమస్యకు పరిష్కారం ఏదైనా దొరుకుతుందేమో కనుక్కొని వస్తాము. అంతవరకు జాగ్రత్తగా ఉంటావు కదూ అని అన్నాడు దేవ్. ఉంటాను, కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేయ్ దేవ్. నాకెందుకో భయంగా ఉంది. ఎప్పుడూ లేనిది అన్నయ్య ఎందుకు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు? అత్తయ్య చెప్పిన విషయం అసలు నమ్మడం లేదు. మోసం చేస్తున్నారని మాట్లాడుతున్నాడు అని అంది బాధగా అంశు. ఎవరైనా అలాగే మాట్లాడతారు అంశు, నాకు తెలుసు. అది జరిగే విషయం కాదు కదా. నా రాత నాకే ఇలా జరుగుతుంది, ఏమీ చేయలేము. నువ్వు నమ్మావు, నాకు అదే చాలు. ఆ ఆధార్తో జాగ్రత్త. అతను నీకు హాని చేయకపోవచ్చు, కానీ నిన్ను సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతని కళ్ళల్లో నేను నీపై ఇష్టాన్ని చూశాను. ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని ప్రయత్నిస్తాడు కాబట్టి అతనితో జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు దేవ్. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. యాభై మూడవ భాగంలోకి వెళ్దామా? ఎలాగైనా సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తాడు కాబట్టి అతనితో జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. Thanks అర్థం చేసుకున్నందుకు. ప్రతిసారి అతను నాతో ఉండడం వల్ల నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావేమో అని చాలాసార్లు భయపడ్డాను. కానీ ఏ సందర్భంలో కూడా నువ్వు నన్ను అలా అనుమానించలేదు. నిజంగానే ఇలాంటి అర్థం చేసుకునే భర్త దొరకడం నా అదృష్టం. నీలాంటి వాడిని నేను ఎప్పటికీ దూరం అవ్వను. ఒక్కరోజు నీ భార్యగా ఉన్నా చాలు, జీవితానికి ఇంకేమీ అక్కర్లేదు అని అంది అంశు.
నువ్వు అలాంటి మాటలు మాట్లాడొద్దు. మనం జీవితాంతం కలిసి ఉండే మార్గం కోసం వెతుకుదాం అని అన్నాడు దేవ్. సరే, మీరు వెళ్ళే పని నిర్విఘ్నంగా పూర్తి కావాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. ధైర్యంగా వెళ్ళిరండి, అన్ని శుభాలు జరగాలని కోరుకుందాం అని అంది అంశు. సరే, భయపడకుండా బాధపడకుండా జాగ్రత్తగా ఉండు, సరేనా అంటూ జాగ్రత్తలు చెప్పి పెట్టేశాడు దేవ్. ఇద్దరి మనసు తేలికపడింది. దేవ్ మాటలతో తృప్తిగా అనిపించింది అంశుకి. తన గది నుండి బయటికి వచ్చి అన్నతో పాటుగా కూర్చుని పుష్టిగా భోజనం చేస్తూ ఉంది. అంశు వైపుకు అనుమానంగా చూస్తూ ఉన్నాడు అభి. భోజనానికి కూర్చున్న అభికి తల్లి చెల్లి రాలేదురా అని చెప్పింది. అది ఈరోజు నాకు తెలిసి తినదమ్మా, అయినా పర్వాలేదు, కాస్త కఠినంగా ఉండి అయినా దానికి మంచేదో దానికి అటువైపు మళ్ళేలా మనం చూసుకోవాలి అని చెప్తూ ఉండగానే వచ్చి కూర్చొని ప్లేట్లో భోజనం పెట్టుకుని తింటూ ఉంటే ఆశ్చర్యపోవడం అభివంతు అయ్యింది. ఏదో అనుమానంగా తోచింది. ఏంటే అసలు భోజనమే చేయమనుకుంటే చక్కగా కూర్చుని తింటున్నావు అని అన్నాడు అభి భోజనం చేస్తున్న అంశుని చూస్తూ. ఇప్పుడేంటి, నువ్వు ఏదో చేసావని నేను ఏడుస్తూ కూర్చోవాలా? అన్నం ఏం చేసింది? నేను అన్నం మీద ఎందుకు అలుగుతాను అని అంది అంశు. నాకు అలా అనిపించడం లేదు. ఆ దేవ్గాడితో మాట్లాడావా? మళ్ళీ వాడి మాయమాటలు నమ్మేశావా అని అన్నాడు అభి. అది అంతా కాదు అన్నయ్య, నువ్వు అనుకున్నంత మాత్రాన నా పెళ్ళి వేరే ఎవరితోనో ఎలా జరుగుతుంది చెప్పు? నేను ప్రస్తుతం ఒకరి భార్యని అని అంది అంశు. దానిదేముంది, విడాకుల పత్రాలు పంపించేద్దాం. సమస్య ఇది అని చెప్తే వెంటనే విడాకులు వచ్చేస్తాయి, ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వేం దిగులు పడకు అని అన్నాడు అభి కొంచెం వెటకారంగా. కోపంగా అభి వైపుకు చూస్తూ. నువ్వు నేను అనుకున్నంత మాత్రాన ఏది జరగదు. నేను అభికి భార్యగా ఆ దేవుడు ఎప్పుడో రాసిపెట్టాడు కాబట్టి అతని భార్యగా నేను వెళ్ళాను అని అంది అంశు. హో ఓహో అలాగా, అయితే నా ప్రమేయం లేదన్నమాట. నా చెల్లి బాగుండాలని ఇదంతా నేను చేసింది కాదన్నమాట అని అన్నాడు అభి. నీకు ఆ బుద్ధి పుట్టింది అంటే, అలా చేశావంటే నాకు దేవ్కి రాసి ఉండడం వల్లే. ఇప్పుడు నువ్వు చెడగొట్టుకు చెడగొట్టాలనుకున్నంత మాత్రాన అది చెడిపోదు. నా మనసులో ఆ దేవు మాత్రమే ఉంటాడు, అతనితో మాత్రమే నేను ఉంటాను. వాళ్ళు చెప్పేది నిజమో అబద్ధమో నువ్వే కల్లారా చూద్దువు గాని అంది అంశు.
ఏంటి ఇప్పుడు వాడు వస్తున్నాడా నిన్ను తీసుకువెళ్ళడానికి? అతను అనేది నిజమైతే నా భార్య అంటూ నిన్ను తీసుకువెళ్ళడానికి ప్రయత్నించిన వెంటనే నువ్వు మాయమైపోతావు కదా, అప్పుడు మరి ఎలా అని అన్నాడు వెతక వెటకారంగా అభి. దేవ్ నుండి అలాంటి మాట అనిపించుకుని మాయమయమైపోయినా పర్వాలేదు అని కోపంగా భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంశు. ఏంటో దీని పిచ్చి అని అనుకున్నాడు అభి. ఉదయాన్నే లేచి అనురాధ, దేవ్ ఇద్దరూ కలిసి ప్రయాణమయ్యారు. సాయంత్రానికల్లా సాధువు చిరునామా ప్రకారం అతను ఉన్న చోటికి చేరుకున్నారు. ఆయన్ని కలవడానికి దేశం నలుమూలల నుండి చాలామంది వచ్చే ఉన్నారు. అక్కడ ఒక్కొక్కరిది ఒక్కో రకమైన సమస్య. వారందరినీ చూస్తూ అక్కడే ఆశ్రమం బయట కూర్చుని, అమ్మా ఈరోజు మనం కలుస్తామా ఆయన్ని? ఎంతమంది ఉన్నారు చూడు అని అన్నాడు దేవ్. తప్పదురా, ఓపికగా ఎదురు చూద్దాం మనం సమయం కోసం అంటూ అక్కడే కూర్చున్నారు ఇద్దరూ కూడా. అంతలో ఒక అతను అనురాధ దగ్గరికి వచ్చి, స్వామి మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారు అని చెప్పాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఆశ్చర్యపోయారు. ఇంతమంది ఉండగా మనల్ని లోపలికి రమ్మన్నారు, మనం వచ్చామని, మన సమస్య ఇదని ఆయనకు ముందే తెలుసా అని ఆశ్చర్యం కలిగింది ఇద్దరికీ కూడా. ఏదేమైనా త్వరగా ఆయన్ని కలవబోతున్నందుకు ఆనందంగా లేచి లోపలికి వెళ్ళారు. బయటికి చూడడానికి ఆశ్రమంలాగా ఉంది. లోపలికి వెళ్తే చిన్న గుహ లోపల కూర్చుని ఉన్నాడు ఆయన. లేచి నిలబడడానికి కూడా కుదరక వంగి వంగి నడుస్తూ వెళ్ళి ఆయన ముందు కూర్చున్నారు దేవ్ ఇంకా అనురాధ. ఆయన కళ్ళు మూసుకుని ఉండి జపమాలలోని రుద్రాక్షలను లెక్కిస్తున్నాడు. ఆయన కళ్ళు మూసుకుని వచ్చావా దేవ్ అని అన్నాడు. కనీసం మనిషి వైపు కూడా చూడకుండా అలా పేరు పెట్టి పిలవడంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు అనురాధ ఇంకా దేవ్. వారు వచ్చిన దగ్గర నుండి అక్కడ ఎవరికి కూడా కనీసం వాళ్ళ పేరు చెప్పలేదు, ఇది సమస్య అని చెప్పలేదు. కేవలం వచ్చి ఆయన్ని కలిసే అవకాశం కోసం ఎదురు చూస్తూ అక్కడ కూర్చున్నారు అంతే. అలాంటి వారిని లోపలికి పిలవడం, అలాగే పేరు పెట్టి పిలవడం నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది దేవ్కి. తన సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందేమో అన్న ఆశ కలిగింది. స్వామి, నా పేరు ఇది అని మీకు ఎలా తెలుసు అని అన్నాడు దేవ్. నాకు తెలియకుండానే మీరు ఇంత దూరం వచ్చారా అంటూ చిన్నగా కళ్ళు తెరి కళ్ళు తెరిచి వాళ్ళ వైపుకు చూశాడు ఆ సాధువు. తల ఊపుతూ నా సమస్య అంటూ చెప్పబోయాడు దేవ్. నాకు తెలుసు అంటూ చెప్పొద్దన్నట్లుగా చెయ్యి చూపించాడు ఆ సాధువు.
మీ సమస్య ఏంటో నాకు తెలుసు. నీది అనుకున్నది నీకు దక్కకుండా పోతుంది. నిజానికి ఈ సృష్టిలో ఏది ఎవరి సొంతమూ కాదు. అలా అనుకుంటాం అంతే. కానీ నీకు మాత్రం అనుకున్నా కూడా అది నీ కళ్ళ ముందే కనిపించకుండా పోతుంది. అదే నీ సమస్య అని అన్నాడు ఆ సాధువు. ఆశ్చర్యపోయింది అనురాధ. మా సమస్య ఏంటో చెప్పకుండానే తెలుసుకున్న మీరు మా సమస్య సమస్యకు పరిష్కారం చూపిస్తారని నమ్మకం కలిగింది. నా కొడుకు జీవితాన్ని బాగు చేయండి అంటూ చేతులు జోడించింది అనురాధ. ఇది అంతా కర్మఫలం. ఎవరు చేసుకున్న కర్మకి వాళ్ళే బాధ్యులు. అనుభవించి తీరాల్సిందే, తప్పదు అని అన్నాడు సాధువు. ఆయన అలా మాట్లాడడంతో దేవ్లోని ఆశ నీరుగారిపోయింది. మొహం వాడిపోయింది. కొడుకు వైపు చూస్తూ సాధువు వైపుకు మళ్ళీ, మీరే అలా అంటే ఎలా స్వామి? మీ మీదే ఆశతో ఇంత దూరం వచ్చాము. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో మాకు ఏమీ అర్థం కావడం లేదు. నా కొడుకు ఏం తప్పు చేశాడు? ఎప్పుడూ ఎవరికి ఏ హాని తలపెట్టడు కదా. స్వార్థం అనేది తెలియదు వాడికి. అలాంటి వాడికి ఇలా ఎందుకు జరగాలి? దానివల్ల వాడొక్కడే కాదు, తన్ని కన్న నేను, కట్టుకున్న భార్య అందరము ఇబ్బంది పడుతున్నాం. వాడి భార్య వాడికి దక్కుతుందో లేక దూరం అయిపోతుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఉంది. ఆ పిల్ల ఏ పాపం చేసింది? మాపై దయ ఉంచి మీరే ఏదైనా మార్గం చూపించండి. అసలు ఇది అంతా ఎందుకు జరుగుతుందో చెప్పండి అని అంది అనురాధ. కొనసాగుతుంది. ఇప్పుడు ఆ సాధువు ఏం చెప్పబోతున్నాడు? మీరెవరైనా గెస్ చేయగలిగితే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రవి జ్యోతి.